హాయ్ అండి, welcome back to my channel Vijayawada pilla cherry. ఇప్పుడైతే నేను మా పాపకి బయట ఫుడ్ ఏమీ పెట్టట్లేదు, మాన్పించేసా అని చెప్పాను కదా. సో ఇంట్లోనే హెల్తీగా బెల్లం సున్నుండలు చేద్దామని అయితే కిచెన్లోకి వచ్చానండి. ముందుగా అయితే ఒక మందంగా ఉండే మూకిడి తీసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని అందులో అయితే మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీ ఎలా తీసుకున్నానంటే ఒక కప్ని మెజర్మెంట్ కింద తీసుకోండి మీరు కూడా. ఒక కప్ నిండుగా మినపగుళ్ళు వేసుకొని పైన ఇంకొంచెం వేసాను, అంటే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఉంటాయి అన్ని వేసాను. వేసుకొని వీటిని చాలా అంటే చాలా సిమ్లో పెట్టుకొని మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే మనకి అవి ఫ్రై అయ్యి అవి అయిపోయాయని తెలియటానికి ఒక మంచి స్మెల్ వస్తుంది అండ్ కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది. అదే మనకి గుర్తండి అవి మంచిగా ఫ్రై అయ్యాయి అంటానికి. మనమైతే హైలో పెట్టడం కానీ అవి పెట్టేసి ఎటైనా పని ఉందని వెళ్ళడం కానీ అట్లా చేయకూడదు. దగ్గరే ఉండి కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా?
A few moments later.
ఇప్పుడైతే నేను దగ్గర దగ్గర ఒక పావు గంట, పది నిమిషాల నుంచి పావు గంట వరకు చిన్న ఫ్లేమ్లో ఫ్రై చేస్తూనే ఉన్నానండి. ఎవరైనా కొత్తగా చేసినా, ఫస్ట్ టైం చేసినా అవి కరెక్ట్గా ఫ్రై అయ్యాయని తెలియడం ఎలా అంటే, మీరు ఫ్రై చేసిన తర్వాత ఒక పలుకు తీసి నోట్లో వేసుకొని చూడండి, అవి కరకరలాడాలి, క్రంచీగా ఉంటే ఫ్రై అయినట్టు. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు నోట్లో వేసుకోగానే మెత్త మెత్తగానే అనిపిస్తే ఇంకా అవనట్టు. సో అప్పుడు ఇంకొక పది నిమిషాలు ఐదు నిమిషాలు వేపుకోండి. అదేనండి మీకు గుర్తు, నోట్లో వేసుకున్నప్పుడు కరకరలాడాలి. ఓకేనా? ఇప్పుడైతే దీంట్లోకి కరెక్ట్గా ఒక ఏ కప్తో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఆ కప్పు నిండుగా బెల్లం తీసుకోండి. కప్పుకి నిండా ఉండాలండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఆ కప్పు నిండుగా మనం మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా అలానే కప్పుకి నిండుగానే కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసి తీసుకోండి. ఓకే, అయితే మనం ఫ్రై చేసుకున్న మినపగుళ్ళని ఒక మిక్సీ జార్లోని పౌడర్ చేసుకుందామండి. ఇవేం చల్లారక్కర్లేదు, నేనైతే కొంచెం వేడిగా ఉండగానే చేసేసాను, ఏం అవ్వలేదు, చక్క మంచిగా ఫైన్గా పౌడర్ అయితే అయ్యింది. మిక్సీ జార్లో అదిగో అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పౌడర్ చేసుకోండి. ఓకే, అలా అయితే పౌడర్ చేసుకొని నెక్స్ట్ ఆ బెల్లాన్ని కూడా ఆ పౌడర్ అంతటిని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొని ఆ బెల్లాన్ని కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి.
ఇదిగోండి, ఇక్కడ బెల్లాన్ని కూడా ఇట్లా పౌడర్ లాగా చేసేసుకున్నాను చూడండి. ఆ విధంగా అయితే పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ బెల్లం పౌడర్ని కూడా మనం ఇందాక మినుముల్ని సున్నుండలు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లోకి ఆ బెల్లాన్ని కూడా వేసేసి మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. ఆ బెల్లము ఆ పౌడరు మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అండ్ ఇంకో పక్క నెయ్యి కూడా కరిగించుకోవడానికి ఈ మినువులు వేపుకున్న ఈ మూకిట్లోనే నెయ్యిని కూడా వేసుకొని కొంచెం వేడి చేసుకుంటున్నాను నెయ్యి కరగటానికి. సో మంచిగా అయితే ఆ సున్నుండల పౌడర్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. స్వీట్నెస్ సరిపోయిందా లేదా అనేది తెలియాలంటే మొత్తం అంతా ఉండలు లేకుండా మంచిగా బెల్లం ఉండలన్నీ చిదుపుతూ మంచిగా పౌడర్లో కలిసేలా కలుపుకొని అంతా కలిపేసిన తర్వాత కొంచెం నోట్లో వేసుకొని టేస్ట్ చేసుకోండి. అప్పుడు మీకు సరిపోయినట్టు అనిపిస్తే ఓకే, లేదు తక్కువగా చప్పగా అనిపిస్తే ఇంకొంచెం బెల్లాన్ని పౌడర్ చేసి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే ఇక్కడ కలపడం అయిపోయిందండి. ఇందులోని ఒక కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకుంటూ సున్నుండలు అయితే చుట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. సో ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం వేస్తూ కలుపుతున్నాను. నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకొని చుట్టుకోండి, అప్పుడైతే సున్నుండలు టేస్ట్ కూడా బాగుంటాయి. ఓకే, మరీ తక్కువ తక్కువగా వేసుకొని చుట్టుకోకండి. మనకు చుట్టడానికి కూడా బాల్ లాగా రావాలి అండ్ ఫ్లేవర్ టేస్ట్ కూడా బాగుండాలంటే నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఓకే, నేనైతే ఈ పిండి అంతా అలానే బాల్స్ లాగా చేసేసుకుంటాను సున్నుండల్లాగా. మా వారైతే ఈరోజు త్వరగా వచ్చేసారు. ఒక రెండో మూడో చేసి ఫస్ట్ అయితే తీసుకెళ్ళి మా పాపకి అండ్ అలానే మా వారికి ఇచ్చి టేస్ట్ అయితే చేపిస్తాను. వాళ్ళ రియాక్షన్ చూద్దాం, బాగున్నాయా లేదా అట్లా చెప్తారో. బాగుంటే మా వారైతే బాగున్నాయని చెప్తారు, బాగోకపోతే వీడియో అయినా సరే నిజమే చెప్తారండి. చూద్దాం. నేను కిచెన్లో సున్నుండలు చేస్తున్నాను అని కూడా ఆయనకు తెలీదు. ఇప్పుడైతే ఆ గదిలో టీవీ చూస్తున్నారు, వెళ్దాము. మేడం అయితే చున్నీలు కట్టుకొని ఆడుతుంది. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉన్నాయి, ఏంటి ఎంతకయ్యి? పాపకు పెట్టు ఒకటి. అన్నీ సరిపోయినాయా? ఇప్పుడైతే మిగిలిన సున్నుండల పౌడర్ కూడా నేనైతే సున్నుండలు చేసేసి ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, సున్నుండలు అయితే చేసేసి బాక్స్లో తీసుకున్నాను. ఇంట్లోకి చక్కగా ఇవి ఒక ట్వంటీయో ఎన్నో అయి ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, మన చేతుల్లో పని కాబట్టి. ఎక్కువ చేసుకొని నిల్వ ఉంచుకొని తినే కంటే ఫ్రెష్గా చేసుకోవచ్చు అని నేను కొంచెం చేశాను. అంటే ఫస్ట్ టైం కదా ఎలా వస్తాయని. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగున్నాయి. మీరు కూడా మా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ట్రై చేయాలి అనుకుంటే మీరు కూడా ట్రై చేసేయండి. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.